కిడ్నీ స్టోన్స్‌లో ఎన్ని రకాలు ఉంటాయి? డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయా స్టోన్స్‌లో కూడా?
80% of the kidney stone అన్నమాట, అది కాల్షియం డిపాజిషన్ తోటి అవుతుంది. అండ్ మోస్ట్ కామన్ సాల్ట్ అనేది calcium oxalate. Calcium oxalate monohydrate and dihydrate, ఇవి చాలా కామన్లీ కిడ్నీ స్టోన్స్ లోపల ఉంటాయి. కానీ కాల్షియం ఫాస్ఫేట్ కూడా ఉండొచ్చు, ఇంకా నాన్ కాల్షియం స్టోన్స్ కూడా ఉండొచ్చు. కొన్ని ఎగ్జాంపుల్స్ ఉంటాయి like uric acid and cystine stones and drug containing stones. కొన్ని మెడిసిన్స్ తింటే దానివల్ల కూడా స్టోన్ ఫార్మేషన్ అవ్వచ్చు, అది drug containing stones.
Dairy products ఉంటాయి, పాలు, పెరుగు అట్లాంటివి తింటే కూడా కిడ్నీ స్టోన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందా?
ఇది ఒక కామన్ మిస్కన్సెప్షన్. డైరీ ప్రొడక్ట్స్ ఇంకా కాల్షియం కంటైనింగ్ ఫుడ్ తీసుకుంటే మనకు కాల్షియం డిపాజిట్ అవుతుంది అండ్ స్టోన్ ఫార్మేషన్ అవుతుంది, అట్లా ఉండదు. Because kidney లోపల చిన్న చిన్న ఫిల్టర్స్ ఉంటాయి, దానికి నెఫ్రాన్ అంటాము. సో చాలా మంచిగా బ్యాలెన్స్ చేసి ఆ ఫిల్టర్ చేస్తారు. యూరిన్లో సాల్ట్స్ ఎక్స్క్రీట్ అవుతుంది, ఇంకా చాలా డెలికేట్ బ్యాలెన్స్ ఉంటుంది. అండ్ ఈ salt or calcium containing molecules ఈజీగా ప్రెసిపిటేట్ అవ్వదు, ఎందుకంటే యూరిన్లో న్యాచురల్ ఇన్హిబిటర్స్ కూడా ఉంటాయి.
ఓకే.
సో జస్ట్ కాల్షియం ఎక్కువ తీసుకుంటే కాల్షియం స్టోన్స్ ఫార్మ్ అవుతుంది, అట్లా ఏం లేదు. సో ఒక డెలికేట్ బ్యాలెన్స్ ఉంటుంది బాడీలో. ఈ బ్యాలెన్స్ ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుంది అప్పుడు స్టోన్ ఫార్మేషన్ అవుతుంది. సో ఇది చాలా కాంప్లెక్స్ ప్రాసెస్. షార్ట్గా చాలా జనరల్గా ఒక పబ్లిక్కి ఒక స్ట్రేట్ మెసేజ్ ఇవ్వాలంటే ఇదే, that is water ఎక్కువ తీసుకోండి, సో that salts kidney నుంచి ఫిల్టర్ అయ్యి యూరిన్ ప్యాసేజ్లో స్టక్ అవ్వదు, ప్రెసిపిటేట్ అవ్వదు, స్టోన్ ఫార్మేషన్ అవ్వదు. వాటర్ ఎక్కువ తీసుకుంటే స్టోన్ ఫార్మేషన్స్ చాలా తక్కువ ఉంటాయి.